జాగ్రత్త వినాలి మాట గడబడి చేయద్దు మనకున్న ఒకే ఒక్క నది మన బతుకు తెరువు నేడైనా రేపైనా భవిష్యత్తులో అయినా గోదావరి నది మీరు పేపర్లలో చూస్తా ఉన్నారు టీవీలలో చూస్తా ఉన్నారు ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణ గొంతు కోసి గోదావరి నది ఎత్తుకొని పోతా తమిళనాడుకి ఇస్తా కర్ణాటక ఇస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు ఆలోచన చేయాలి దయచేసి సీటు కొట్టద్దు గోదావరి నదిని నేను తీసుకొని పోతా అని బా ఓట్లు పడే టైంలో నరేంద్ర మోడీ రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్ పంపించాడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలా ప్రాణం పోయినా సరే ఈయమని పంచాయతీ నేను ఉన్నప్పుడు అదే పంచాయతీ పెట్టినా ఆయనేమో ఎత్తుకపోతా అంటాడు ఈ శాతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో నోరు మూసుకొని పడినది ఏం మతలమైందిలా నరేంద్ర మోడీ ఎత్తుకపోతా అని బాధ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిండు ఇవాళ ఈ ముఖ్యమంత్రి ఏమో కుయ్యలేదు కయ్యలేదు ఏమనుకోవాలి దీన్ని ఇంతకు ముందే కృష్ణానది తీసుకుపోయి కేఆర్ఎంబి అప్ప చెప్పిండు ఇలా గోదావరి ఎత్తుకొని పోతా అంటే మూతి ముడుచుకొని కూర్చున్నారు ఏం కారణం దాన్ని ఎవరు కాపాడాల మన గోదావరి కాపాడుకోవాలన్నా మన కృష్ణ కాపాడుకోవాలన్నా తెలంగాణకు రావాల్సిన నిధులు రాబట్టుకోవాలన్నా మన ప్రాజెక్టులకు జాతీయ హోదా రావాలన్నా నిరుద్యోగ సమస్య తీరాలన్నా మన బతుకులు బాగుపడాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అభ్యర్థులే గెలవాలి అదే తెలంగాణ క్షేమం